హాయ్ అండి అందరికీ, this is Srikanth Reddy. ఈ నారి సువర్ణ వచ్చేసి సేల్కున్నాయండి. ఇవి ఫీమేల్, ఒక 5 ఫీమేల్స్, 3 ఫీమేల్స్, ఒక 2 4 months kids, 4 to 5 months మధ్యలో ఉంటాయి. 3 అడల్ట్స్, రెండు పెద్ద మేల్స్, ఒక మేల్, అంటే మొత్తం 3 మేల్స్, 5 ఫీమేల్స్. ఇవి వచ్చేసి నాకు తెలిసి 55 to 60 kg మధ్యలో ఉంటాయండి మేల్స్. మంచి హెవీ సైజులో ఉన్నాయి. ఇవి 2 టీత్ పైన ఉన్నాయి. ఈ బ్లాక్ ఫీమేల్ అడల్ట్, అది అడల్ట్ ఫీమేల్, ప్లస్ ఈ మధ్యలోది ఇది కూడా అడల్ట్ ఫీమేల్ అండి. ఇది అండ్ ఇది కిడ్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అన్ని సింగిల్ డబుల్ కాకుండా టోటల్గా తీసుకునే వాళ్ళు ఉంటే కాల్ చేయండి. మంచి సైజులో ఉన్నాయి. ఈ పెద్దవి నాకు తెలిసి 1 మంత్ ప్రెగ్నెన్సీ అట్లా ఉంటాయి. 1.5 మంత్ అట్లా, ఎగ్జాక్ట్ డేట్ చెప్పలేను. ఇది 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 3 మేల్స్ అండి, మంచి హెవీ సైజులో ఉన్నాయి. ఇది కిడ్, 6 మంత్స్ కిడ్ ఇది. ఇది వచ్చేసి 2 టీత్ పైన ఉన్నాయి, 1 ఇయర్ పైన ఉంటాయి. ఇలా కింద ఉన్నందుకు నీట్గా లేవు, కానీ ఒకసారి వాషింగ్ చేస్తే మంచి మంచి కలర్లో ఉంటాయి. ఇవ్వండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, కాల్ చేయండి.